ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలోని పానం ప్రకాశం, పానం వెంకటేశ్వరరావు ఇంట్లో షార్ట్ సర్క్యూట్ తో ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అగ్ని ప్రమాదాన్ని గమనించిన స్థానికులు సత్తుపల్లి అగ్నిమాపక కేంద్రానికి ఫోన్ చేయడంతో తక్షణమే స్పందించిన అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తెచ్చారు. ఇంట్లో ఎవరూ లేని సమయంలో అగ్ని ప్రమాదం జరగడంతో ఆస్తి నష్టం తప్ప ప్రాణ నష్టం జరగలేదు. సుమారు 4 నుండి 5 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగి ఉంటుందని అంచనా వేస్తున్నారు. కట్టుబట్టలు తప్ప ఇంట్లో ఏమీ మిగల్లేదని ప్రకాశం, వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు. మనసున్న దాతలు ఎవరైనా ఉంటే సహాయ సహకారాలు అందించాలని బాధిత కుటుంబం కోరుకుంటుంది.
వాళ్ళ పేరు ఉందిరా పిల్లలు.
ఫైర్ ఇంజిన్ కూడా భలే తొందరగా వచ్చింది.
ఫోన్ చేసి.
మేము
మా వెంకటరావు మామూలు,
మేము బంద్ చేసి
వెంకటరావు మామూలు.
లోన పోనీయట్లే అసలుకి.
బిజీ.
మేము
మా వెంకటరావు మామూలు,
మేము బంద్ చేసి
వెంకటరావు మామూలు.
లోన పోనీయట్లే అసలుకి.
బిజీ.